హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే విరూపాక్షి స్టేషన్కి మందారాన్ని తీసుకొచ్చి మందారంతో పోలీసులతో ఈ విధంగా చెప్పిస్తుంది. సార్, నన్ను కూడా చంపాలని చూశారు సార్, కానీ జైల్లో ఉన్న ఆ అమ్మాయి కాదు సార్, ఇక సీఎం గారి కూతురు శ్వేత ఉంది కదా, తనే ఇక అమ్మాయి గారి చీరల అమ్మాయి గారి లాంటి చీరను కట్టుకొని అమ్మాయి గారి కారుని దొంగతనంగా తీసుకువెళ్ళి నన్ను కూడా చంపాలనుకుంది సార్ అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా పోలీసులు షాక్ అయిపోతారు. వెంటనే ఇక పోలీసులు శ్వేతని కస్టడీలకు తీసుకోవాలని చెప్పి వెతుకులాట మొదలు పెట్టడంతో రేణుక షాక్ అయిపోతుంది. రూప సంతోషపడుతూ ఉంటుంది. విరూపాక్షి తన కూతుర్ని రక్షించుకోవడానికి సాక్ష్యం లేక మందారాన్ని తీసుకొచ్చి నిజం చెప్పించగానే రాజు షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటాడు. మరి నిజంగా మందారం చేత అసలు నిజం చెప్పించాలని, సాక్ష్యంగా తీసుకురావాలని అసలు విరూపాక్షికి ఎందుకు అనిపించింది, అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ప్రతాపిక ఇంటి దగ్గర ఈ విధంగా అంటూ ఉంటాడు, చూసారా రూప ఇక నా కూతురు అని చెప్పుకోవడానికి నాకు అసహ్యంగా ఉంది అని బాధపడేవాడిని, కానీ ఈరోజు అసలు నాకు కూతురు లేదని అనుకోవాలనిపిస్తుంది అనగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు అనగానే పద్మావతి గారు, మరి ఇంకా ఎలా మాట్లాడాలో మీరే చెప్పండి, అక్కడ జరిగిందంతా మీరు కూడా నాతో పాటు చూశారు కదా, ఒకప్పుడు రూప ఎలా ఉండేది, ఇప్పుడు రూప ఎలా ఉంది, అసలు కారు తీసుకువెళ్ళి వాళ్ళ ప్రాణాలు తీయాల్సిన అవసరం ఏమొచ్చిందండి, అబ్బం శుభం తెలియని వాళ్ళ ప్రాణాలను తీసి తను ఏం మూట కట్టుకుంటుంది, అది కూడా పుట్టినరోజు నాడు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో సారు అక్కడ మీ కూతురే అదే అమ్మాయి గారు చెప్తా ఉన్నారు కదా, నేను అసలు కారే తీయలేదని, నాకు అసలు డ్రైవింగే రాదని చెప్తా ఉండారు కదా, అది కాక ఆ అమ్మి భర్త నిన్న వచ్చినాడు కదా, అదే మీ అల్లుడు అనగానే ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటి పద్మావతి గారు అనగానే, అదే సార్ ఆ రూప భర్త వచ్చినాడు కదా, రూపకి డ్రైవింగే రాదని, కారు కూడా వద్దని చెప్పిందని, నాన్న అంత ఇబ్బంది పడుతూ ఉంటే నాకు కారులో తిరగాలని లేదని ఆ అమ్మాయి గారు చెప్పారని, తను ఏమీ అడగలేదని, మిమ్మల్ని పుట్టినరోజుకు తీసుకొస్తే చాలందని ఇదంతా కూడా ఆ రాజు చెప్పినాడు కదా సార్ అని అంటూ ఉంటే చెప్పారు, కానీ ఈరోజు అక్కడ ఏం జరిగింది అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రతాప్ కూడా సైలెంట్గా ఉండిపోతాడు. అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇకపోతే ఎలాగైనా రూపని కలవాలని స్టేషన్కి వెళ్ళాలని చెప్పి విరూపాక్షి మందారంతో చెప్తూ ఉంటుంది. మందారం, నువ్వు ఇక్కడ పెద్దగాని చూసుకుంటూ ఉండు, నేను ఇక స్టేషన్కి వెళ్ళి రూపకి భోజనం ఇచ్చి దగ్గరుండి తినిపించి వస్తాను. పాపం రూప అక్కడ ఎలా ఉందో ఏమో అనగానే, ఏమీ ప్రాబ్లం రాదు కదా అమ్మగారు అనగానే, ఏం ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడ పెద్దగాని జాగ్రత్తగా చూసుకో, నేను ఇక స్టేషన్కి వెళ్ళి రూపకి భోజనం తినిపించి వెంటనే తిరిగి వచ్చేస్తాను అనగానే, సరే పెద్దమ్మగారు అని చెప్పేసి అంటూ ఉంటుంది మందారం. ఇక అనుకున్నట్లుగానే రూప కోసం స్టేషన్కి వెళ్తుంది విరూపాక్షి. విరూపాక్షి స్టేషన్కి వెళ్ళగానే రూప అమ్మ అమ్మ అని చెప్పేసి వెంటనే విరూపాక్షి చేతిలో పట్టుకుంటుంది. అమ్మ, నేను ఎటువంటి తప్పు చేయలేదమ్మా, అసలు నేను కార్ డ్రైవింగే చేయలేదమ్మా, అంతమంది ప్రాణాలు తీయాలని నేను ఎందుకు అనుకుంటాను చెప్పమ్మా, నువ్వు నమ్ముతున్నావా అని అంటూ ఉంటే, నేను ఎలా నమ్ముతాను రూపా, కానీ సాక్ష్యాలన్నీ కూడా నువ్వే తప్పు చేసినట్లు చూపిస్తున్నాయి అనగానే, అసలు నేను బయటకు వస్తానా అమ్మా, నాన్నగారు కూడా నేనే హత్య చేస్తానని నమ్ముతున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే, సాక్ష్యాలు బలంగా ఉన్నాయి రూప అనగానే, అయితే నేను ఇక బయటికి రానన్నమాట అని చెప్పి రూప అంటూ ఉంటే, అయ్యో రూప, రాజు వెళ్ళాడు కదా, అదే పనిలో ఉన్నాడు, ఖచ్చితంగా సాక్షిని తీసుకొస్తాడు అనగానే రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ రూప, నీకోసం భోజనం తీసుకొచ్చానమ్మా అనగానే, నాకు భోజనం వద్దు ఏమి వద్దమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది రూప. అయ్యో అలా కాదమ్మా, కొంచెం పట్టు అని చెప్పి విరూపాక్షి ఇక దగ్గరుండి రూపకి ముద్దలు తినిపిస్తూ ఉంటే రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మ రూప, నేను వెళ్ళిపోతున్నాను, రాజు ఎలాగైనా సరే సాక్ష్యాన్ని తీసుకొస్తాడు, ఖచ్చితంగా నేను బయటకు తీసుకొస్తాడన్న నమ్మకం నాకుందమ్మా అనగానే, సరేనమ్మా అని చెప్పేసి జాగ్రత్త నాన్న అని చెప్పి విరూపాక్షికి చెప్పగానే విరూపాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హాస్పిటల్కి వెళ్ళిన శ్వేత అతన్ని చంపేయటంతో రాజుకి ఉన్న ఒక్క ఆధారం కూడా లేకుండా పోతుంది. సార్, ఇప్పటివరకు తను బాగానే ఉన్నాడు కదా సార్ అనగానే, అంటే మేమే చంపేశామా ఏంటి, నువ్వు అడిగేది అలానే ఉంది అని చెప్పి డాక్టర్లు వ్యతిరేకంగా రాజుకి సమాధానం చెప్తూ ఉంటారు. వెంటనే ఇక రాజు అలా కాదు సార్ అనగానే పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఇన్ఫర్మేషన్ రాగానే ఈ విధంగా అంటూ ఉంటారు, అయితే తను తప్పు చేసిందని మీరు ఎలా చెక్ చేస్తారు సార్, తన ప్రాణాలు పోయాయి, తను తీసుకొచ్చి నేను సాక్ష్యాన్ని నిరూపిస్తే ఖచ్చితంగా మా అమ్మాయి గారు బయటకు వస్తారు సార్, మీరు సాయం చేస్తారని వచ్చాను కానీ ఇలా మాట్లాడతారనుకోలేదు సార్ అనగానే, ఇది మరీ బాగుందయ్యా, తన ప్రాణాలను తీయాలని చూసిన నీ భార్యని నువ్వు ఇంకా జాలి పడుతున్నావా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు డాక్టర్. ఇక వెంటనే రాజు ఉన్న ఒక్క ఆధారం పోయిందని చెప్పి స్టేషన్కి వచ్చేస్తాడు. విరూపాక్షికి ఫోన్ చేస్తాడు. అమ్మగారు, ఇక ఉన్న ఒక్క సాక్ష్యం కూడా తారుమారైపోయింది, తన ప్రాణాలు కోల్పోయాడు అనగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. మరి రాజు రూపని ఎలా బయటకు తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉంటే అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సరే రాజు, నా ప్రయత్నం నేను చేస్తాను, నా కూతుర్ని బయటకు తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అమ్మగారు, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక స్టేషన్లో మాత్రం ఉన్న ఇద్దరు కూడా చనిపోయారు, మూడో వ్యక్తి కూడా చనిపోయాడు. ఎఫ్ఐఆర్లో మూడో వ్యక్తిని కూడా యాడ్ చేసి ఫైల్ అక్కడ పెట్టండి అనగానే రూప షాక్ అయిపోతుంది. రాజు ఎలా రాజు, నేను బయటకు వస్తానా రాజు అని చెప్పి ఏడుస్తూ ఉంటే పెద్దమ్మగారు ఏదో ఒకటి చేసి మిమ్మల్ని బయటకు తీసుకొస్తారు, మీరేమీ బాధపడకండి అని చెప్పి అనగానే సరే రాజు, అమ్మ మీదే భారం వేస్తాను అని చెప్పి అంటూ ఉండగా ఇకపోతే మందారానికి ఫోన్ చేసి జరిగేదంతా కూడా చెప్తూ ఉంటుంది. మందారం, నువ్వు ఒక హెల్ప్ చేస్తావా అనగానే ఖచ్చితంగా చేస్తాను అమ్మగారు, ఏంటి అనగానే తనని సాక్ష్యంగా తీసుకొచ్చి స్టేషన్లో ఇక శ్వేత తప్ప రూపకి హాని చేయాలని చూసేవారు ఎవరు లేరు కాబట్టి రాజు దక్కలేడని రూప దగ్గరికి వచ్చి నిన్ను విడిపించాలి అంటే ఖచ్చితంగా రాజును నాకు ఇచ్చే అన్న శ్వేత మాటల్ని రూప చెప్పటం అంతా కూడా ఆలోచిస్తూ ఖచ్చితంగా శ్వేత ఇదంతా చేసి ఉంటుంది, ఖచ్చితంగా మందారాన్ని తీసుకొచ్చి మీడియా ముందు నించోబెట్టి మందారంతో నన్ను చంపాలని చూసింది ఆ అమ్మాయి గారు కాదు ఈ శ్వేత అన్న నిజాన్ని చెప్పిస్తే ఖచ్చితంగా శ్వేతని కస్టడీలోకి పోలీసులు తీసుకొని నా కూతుర్ని వదిలేస్తారు అని చెప్పి అంటూ ఉండగా నిజంగానే మందారాన్ని తీసుకొచ్చి మరి సాక్ష్యం చెప్పించడంతో మీడియా వాళ్ళందరి ముందు కూడా మందారం నిజం చెప్తుంది. తర్వాత శ్వేతని కస్టడీలోకి తీసుకొని రూపని వదిలేయడంతో రూప చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎవరు తీసిన గోతిలో వారే పడ్డారు అనగా మరి విరూపాక్షి వేసిన అస్త్రంలో ఇక ఖచ్చితంగా శ్వేత ఇరుక్కుందనే చెప్పాలి.